ఎవరన్నా మీది?
మూగనపల్లి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం వైజాగ్ మండలం ముగనపల్లి గ్రామానికి చెందిన రైతు దగ్గర అయితే ప్రజెంట్గా అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఆయన అడవికైతే గొర్రెలను అయితే మేపడానికి అయితే తీసుకుని వచ్చినాడు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఇక్కడ ఇక్కడ ఎండలు అయితే ఇక్కడ గొర్రెలు అయితే మేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఒకసారి, బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే పోటలు కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి పోటలు అయితే బాగుంది. ఇక్కడైతే అన్ని మేతకైతే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక్కడ మేత మేస్తున్నాయి ప్రతి ఒక్కటి అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ విధంగా అయితే ఇక్కడ వాళ్ళు డైలీ అయితే ఇక్కడ మేతకైతే వస్తారంట ఫ్రెండ్స్ మేపడానికి అయితే. వాళ్ళ దీని నుంచి ఎంత ఆదాయం వస్తుంది, వీళ్ళు మొత్తం ఎన్ని ఉన్నాయి వీళ్ళకు, వీటికి ఏమైనా రోగాలు వస్తున్నాయా, వీటికి ఎలాంటి మందులు వాడుతున్నారు, వీటి నుంచి ఎంత ఆదాయం వస్తుంది, మరియు దీంట్లో ఎంత నష్టపోతున్నారు రోగాల వల్ల చనిపోవడం వల్ల కూడా ఇప్పటి వరకు అయితే ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు ఈ మేత వలన కూడా మనమైతే రైతును అడిగి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ ముగనపల్లి గ్రామానికి అయితే చెందిన రైతు ఇక్కడ మేతకైతే తీసుకుని రావడం అయితే జరిగింది అడవికి. ఇక్కడైతే చూస్తున్నారు ఫ్రెండ్స్, అన్ని మేత అయితే మేస్తున్నవి. బాగుంది ఫ్రెండ్స్. ఇది కూడా తెల్లగా అయితే తెల్ల పొట్టేలు ఫ్రెండ్స్. ఇదైతే అన్నీ మేత అయితే మేస్తున్నవి ఇవైతే చూస్తున్నారు ఫ్రెండ్స్. మేత లేనందువల్ల ఇవి కొన్ని సమస్యలు అయితే ఎదుర్కొంటాయి ఫ్రెండ్స్ ఇవి. సరైన ఇక్కడ వర్షాలు లేక మేత కూడా చాలా ఇబ్బంది అయితే అయినా వీటికి. ఇది దీంట్లో కొండ పొట్టేలు ఫ్రెండ్స్. ఇదైతే చూస్తున్నా దీనికన్నా అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇదైతే కొండ పొట్టేలు బాగుంది, సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇదైతే చూస్తున్నారు కదా పొట్టేలు అన్నీ కూడా ఇక్కడైతే మేత మేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఇక్కడ దూరంగా కనిపిస్తున్నటువంటి గొర్రెలు కూడా అన్నీ అయితే ఈనవే ఫ్రెండ్స్. ఇవి చాలానే ఉన్నవి ఇక్కడ చూస్తున్నారు కదా.
ఏం పేరన్నా మీ పేరు?
ఆంజనేయులు.
ఏ ఊరు మీది?
మూగనపల్లి.
ఎన్ని ఉన్నాయి మొత్తం మీకు?
అన్నీ అరవై ఉంటాయి.
అరవై ఉన్నాయా ఇప్పుడు ఇవన్నీ?
లేవు యాభైతో
యాభై ఉన్నాయా? ఎన్ని సంవత్సరాల నుంచి మేపుతున్నారు ఇవి?
నాలుగేళ్ళు అవుతుంది.
నాలుగేళ్ళ నుంచి. అప్పట్లో ఫస్ట్ అప్పుడు మేకలు ఉన్నా?
మేకలుండే.
అవన్నీ చనిపోయాయి.
నువ్వు మేకలు మేకలు కూడా మేపినావా? మరి ఏమైనా మేకలు ఇప్పుడు మొత్తం గొర్రెలే ఉన్నాయి ఇక్కడ?
మొత్తం గొర్రెలు.
మేకలన్నీ వాన వర్షమయ్యి ఆ ఏడు మూడేళ్ళ కింద చచ్చిపోయాను అన్నీ అన్నీ చనిపోయిండే.
అన్నీ చనిపోయినాయా?
ఒక ఒక పది ఒకటి మిగిలిండే,
ఎన్ని మొత్తం ఎన్ని ఉండే మేకలు అప్పట్లో?
అరవై ఉండే,
అరవైలో ఎన్ని మిగిలినాయి మొత్తం చనిపోయింది?
పదే మిగిలినాయి.
నా అంటే యాభై చనిపోయినాయా?
అన్నీ యాభై చనిపోయి రోగాలు వచ్చి ఏమో నోట్లు నురుసు వస్తుంటే చచ్చిపోతుండే, నోట్లు నురుసు వస్తే చచ్చిపోతుండే.
అంటే ఎందువల్ల అమ్మ దానికి?
ఇటు రోగాలు అండ్రి వాన లెక్క పోయి ఏజ్ ఎక్క వాన ఎక్క పోయి రోగాలు వచ్చి చచ్చిపోతుండే వాండ్రి.
మొత్తం ఇప్పుడు అరవై ఉంటే మొత్తం యాభై చనిపోయినాయి, పది మిగిలినాయి.
యాభై చనిపోయినాయి, పది మిగిలినాయి.
ఏం చేసినారు మరి పది వాటిని?
వాటిని ఇంకా పది అమ్ముకొని మళ్ళీ గొర్రెలు తెచ్చుకుంటాము దాంట్లోకి.
దాంట్లో గొర్రెలు తెచ్చుకున్నారు.
గొర్రెలు పది అమ్మి దాంట్లోకి దుడ్లు జమ చేసి మళ్ళీ గొర్రెలు తెచ్చుకుంటాము ఇంక మేము.
ఎన్ని తెచ్చుకుంటారు గొర్రెలు తర్వాత?
మళ్ళీ నలభై తెచ్చుకుంటాము.
నలభై గొర్రెలు తెచ్చుకున్నారు. ఎంత పడ్డాయి నలభై గొర్రెలు?
నలభై అంటే మమ్మ దుడ్లు ఉన్నట్టు దుడ్లు ఉన్నట్ట అట్ట రెండు ఇట్ట రెండు.
ఫస్ట్ ఎన్ని కొనింటారు?
ఫస్ట్ పది కొన్నింటిమి, పది తెచ్చినాము.
ఫస్ట్ ఫస్ట్ తేవడం పది తెచ్చినారు
ఓ పది ఆరు కొన్నాము, ఓ పది నాలుగు కొన్నాము.
ఒకసారి ఆరు.
అంటే దుడ్లు ఉన్నట్టు దుడ్లు కొనుక్కున్నాము.
పది తెచ్చినప్పుడు ఎంత పడ్డాయి పది పొటేళ్ళకి?
పది ఫోటోలకే జత పన్నెండు వేలు.
జత పన్నెండు వేలు. అట్లా పది పొటేళ్ళు తెచ్చినారు.
పది ఫోటోలు తెచ్చినాం.
మీరు డైలీ ఇక్కడే వస్తారా మీరు మేపడానికి?
ఈడ ఇంకా ఆడ ఊరు మేరకుంటుంది, ఇంక ఇంతలోనే బయలునే మేపుతున్నాం.
మేతలు ఏమైనా ఇబ్బంది అవుతుందా వీటికి?
ఇబ్బంది ఏముందని వాన లేదు ఏం లేదు సార్, ఏం ఇబ్బంది అస్సలు గత లేక మేపుతున్నాం.
అట్లే ఇంకా డైలీ ఏడ ఏడ మేత ఉంటే అక్కడికి తీసుకొని పోతారు.
ఏడ మేపుతున్నాము అస్సలు మేత లేదు, వాన లేదు, వర్షం లేదు.
ఇంకా
ఇంక ఊకేమంటే గతి లేక పెట్టుకున్నాం మామ. ఇంకా
యాదో ఇంకా ఉన్న కాడికి కానీ మేపుతున్నారు అట్లే.
మేపుకుంటున్నాం.
ఏమైనా కుంట్లు కానీ రోగాలు కానీ ఏమైనా వస్తున్నాయా వీటికి ఇప్పుడు?
ఏ వచ్చి మన మందు పోసి వారం ముందర ఏమన్నా మందులు ఇస్తారా సార్?
మేమేమి ఏమమ్మా ఇవి మీరు ఇప్పుడు ఎట్లా పెంచుతున్నారు దాని గురించి మేము వచ్చినాం.
ఎట్లా మరి పెంచితే ఏమన్నా పైసలు వస్తాయా?
మీ మీకేం రావు కానీ మీరు ఇప్పుడు ఇన్ని గొర్రెలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఇప్పుడు అరవై ఉన్నాయా మీవన్నీ? ఎన్ని సంవత్సరాలు అయింది ఇవి మేపుకుంటూ వచ్చిన ఒకటి?
నాలుగేండ్లు అవుతుంది.
నాలుగేళ్ళకి అరవై అయినాయి.
అరవై
ఏమన్నా అమ్ముకుంటూ వస్తున్నారా లేకపోతే అన్నీ
అమ్ముకుంటే మొన్న ఒక పండగ ఉండే మా ఊర్లో పిల్లల పండగ అప్పుడు ఒక ముప్పై నలభై వేలు అమ్ముతుంది.
అమ్మినారు? అయితే మొత్తం ఎన్ని ఉండే అప్పుడు అమ్మక ముందు?
అప్పుడా ఫోటోలు అవి పది ఒక ఆరు అమ్మిటివి, పది తొమ్మిది వేలు కోటి తొమ్మిది వేలు కోటి
ఒకటే పిల్లలు అమ్మింది.
ఆరు అమ్మినారు అంతే.
అంతే.
ఇప్పటి వరకు ఆరేనా అమ్మింది?
ఆరే తెచ్చినప్పటి నుండి ఇంక అప్పుడు ఇప్పుడు అన్నీ ఇన్నవి ఒక ఇరవై పిల్లలు ఉంటాయి ఇంటికాడ.
తెచ్చినప్పటి నుంచి ఆరు అమ్మినారు. ఇంకా ఇరవై పిల్లలు ఉన్నాయి, చిన్న చిన్న.
ఇప్పుడు సన్న పిల్లలు, నెల పిల్లలు, చిన్న చిన్నవి
అవునవునవునులే. ఇప్పుడు ఆ పెద్దవి అయితే మొత్తం అరవై ఉన్నాయి ఇప్పటికైతే.
అరవై ఉంటాయి. మంది ఒక నాలుగు ఉండవి, మావి యాభై నాలుగే లెక్క.
వాళ్ళంటే వేరే వాళ్ళు తెచ్చి ఇడిస్తే కూడా మేపుతారా మీరు?
యాదో ఇంటి పక్కల గిట్టి నాకు అనుకూలం ఉంటే చెప్తాం సార్.
మేపుతారు. అంటే వేరే వాళ్ళు దూరం ఉంటే కూడా ఎవరైనా వచ్చి మీ దాంట్లో ఇడిస్తామంటే ఏమైనా డబ్బులు ఇస్తే కూడా మేపుతారా మీరు?
ఇడతారు ఇడసరు. మేపం మేపం మేపం.
మేపరు. ఏ మీ మీ ఊర్లో ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళు మేపుతారు ఇంటి పక్కన వాళ్ళు.
ఏమి ఇంటి పక్కలని ఇంకా మేపుతున్నాము. మేపము ఇంకా ఇంత మాకే మావే తిరగలేము ఎండలకి వాని ఒక గడ్డి లేదు ఏం లేదు అని.
దానివల్ల ఇప్పుడు ఎన్ని ఉన్నాయి అక్క ఇప్పుడు ఇవి?
యాభై యాభై ఆరు ఉంటాయి.
యాభై ఆరు. దీంట్లో ఇప్పుడు ఏమైనా అమ్మేటివి ఉన్నాయా ఇవి?
లేవు ఇంకా ఏం లేవు, ఒక్కటి లేవు అమ్మేటివి.
ఇప్పుడు ఏం అమ్మేటివి ఏం లేవా?
ఇంక అన్నీ గొర్రెలే. మళ్ళా మూడు నెలలు నాలుగు నెలలు పోతేనే అమ్ముతాం ఏమన్నా పిల్లలు పెద్దగైతే.
అమ్ముతారా అప్పుడు? అంతవరకు అయితే ఇప్పుడు అమ్మరు.
అమ్మం. అంటే మీకోసమా ఏమన్నా డబ్బులు మరి?